Hi friends, welcome to SSR Bulls channel. మీకు కనిపిస్తున్నటువంటి బుల్ వచ్చేసరికి RK Bulls వారి అరుణాచలం గిత్త అండి. RK Bulls వారి అరుణాచలం గిత్త. RK Bulls అధినేత అత్తోట రామకృష్ణ చౌదరి గారు, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి అరుణాచలం గిత్త, అరుణాచలం గిత్త అండి. వడ్లమూడి పారిలో జరుగుతున్నటువంటి శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ ఈరోజు జరుగుతున్నటువంటి 6 పళ్ళ విభాగానికి అయితే RK Bulls వారి అరుణాచలం గిత్త అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ గిత్తకి కంబైన్డ్గా, ఈ అరుణాచలం గిత్తకి కంబైన్డ్గా ఈ బుల్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క బుల్ పేరు చెన్నకేశవరెడ్డి అండి. ఈ bull DPR memorial DCSR వారి బుల్ అండి. బుల్ పేరు వచ్చేసరికి చెన్నకేశవరెడ్డి అండి. ఇది కూడా ఈరోజు ఈ రెండు బుల్స్ కలిసి కంబైన్డ్గా ప్రదర్శన ఇవ్వబోతున్నాయి ఫ్రెండ్స్ 6 పళ్ళ విభాగంలో. ఈ బుల్ వచ్చేసరికి అరుణాచలం గిత్తండి, RK Bulls వారిది. ఇది చెన్నకేశవరెడ్డి బుల్ అండి, DCSR వారి బుల్ అండి ఇది. ఈ రెండు కలిసి ఈరోజు ప్రదర్శన ఇవ్వబోతున్నాయి ఫ్రెండ్స్.